45 ఏళ్ళు వచ్చినప్పుడే రిటైర్మెంట్ కోసం ప్లానింగ్ అనేది ఎలా చేసుకోవాలి? మనతో పాటుగా ఉన్నారు ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్ Sai Ram గారు.
ఆ సరిగ్గా ప్లాన్ అనేది చేయకపోతే కనుక రిటైర్మెంట్ తర్వాత జీవితం చాలా కష్టంగా మారుతుంది. సో ఈ 45 ఇయర్స్ ఉన్న వాళ్ళకి ఏంటంటే మెయిన్గా మిస్టేక్స్ ఎక్కడ చేస్తారంటే నేను గమనించింది ఏంటంటే 3 టైప్స్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి చాలామంది ఏంటంటే బ్యాంక్ ఎఫ్డీస్ చేస్తారు, లేదా ప్లాట్స్ కొనుక్కొని ఉంచుతారు, లేదా ఎండోమెంట్ ఇన్సూరెన్స్ పాలసీస్ ఉంటాయి. వాటి ద్వారా రిటైర్మెంట్ ప్లాన్ చేసుకుందాం అనుకుంటారు. ఒక ఆయన అయితే నాకు ఫైనాన్షియల్ ప్లానింగ్ వచ్చినప్పుడు ఆయన మొత్తం ప్లాట్స్ కొనేవాడు. సో ప్లాట్స్ కొని రిటైర్మెంట్ దాని ద్వారా సెల్ చేసి చేద్దాం అనుకున్నాడు. బట్ తీరా అవసరం వచ్చినప్పుడు అది అమ్ముడుపోవట్లేదు.
అప్పటికప్పుడు అమ్ముడు పోవాలంటే కాదు, అది
సంవత్సరం అయిందంటే మేడం. ఫస్ట్ ఏం చేయాలంటే వాళ్ళ కరెంట్ సిచ్యువేషన్ అసెస్ చేసుకోవాలి. అసలు ఏంటి సిచ్యువేషన్, వాళ్ళకి ఇన్కమ్ సోర్సెస్ ఏంటి. సో ఇలా చేసుకుంటే మనం రిటైర్మెంట్ని ఈజీగా వెళ్ళచ్చు.
నమస్తే, నేను Kavitha. Welcome to iDream. ఇప్పటికే మనం వందల సంఖ్యలో వీడియోలు చేశాము ఫైనాన్షియల్ లిటరసీ కల్పించడానికి. అందులో ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నాము రిటైర్మెంట్ ప్లానింగ్ సంబంధించి. 45 ఏళ్ళు వచ్చినప్పుడే రిటైర్మెంట్ కోసం ప్లానింగ్ అనేది ఎలా చేసుకోవాలి? మనతో పాటుగా ఉన్నారు ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్ Sai Ram గారు. Sai Ram గారు నమస్కారం అండి.
నమస్తే మేడం.
సో బోల్డ్ అన్ని ప్లాన్స్ గురించి మనం మాట్లాడుకున్నాము, అందులోనూ రిటైర్మెంట్ ప్లాన్ గురించి మాట్లాడుకున్నాం. కానీ యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అన్నప్పుడు 45 ఇయర్స్ వచ్చినప్పుడు ప్లానింగ్ అనేది ఎలా చేసుకోవాలి?
సో చాలామందికి ఏంటంటే 40 దాటిన తర్వాత ఒక డౌట్ వస్తుంది, ఇంకో 10-15 ఇయర్స్ మాత్రమే వర్క్ చేస్తాం, తర్వాత అయితే రిటైర్ అవ్వాలి.
హ్మ్. హ్మ్.
కానీ ప్లాన్ అనేది మాత్రం కాంక్రీట్గా ఉండదు. సో వాళ్ళకి ఏంటంటే డిఫరెంట్ థాట్స్ ఉంటాయి. సో ఏజ్ మనకి 45 అలా ఉన్నప్పుడు ఏంటంటే మనం వర్క్ చేసే ఎనర్జీ అయితే ఉంటుంది, కానీ టైం ఎక్కువ ఉండదు.
హ్మ్.
మనం 50స్కి వెళ్ళగానే ఎనర్జీ అనేది డ్రాప్ అవుతూ ఉంటుంది. సో ఏం చేసినా కానీ మోస్ట్లీ 10 to 15 ఇయర్స్లో మనం ప్లాన్ అనేది చేయాలి. కానీ చాలామంది నేను చూస్తుంది ఏంటంటే ఆ సరిగ్గా ప్లాన్ అనేది చేయకపోతే కనుక రిటైర్మెంట్ తర్వాత జీవితం చాలా కష్టంగా మారుతుంది.
హ్మ్.
మన రిటైర్మెంట్ పోస్ట్ రిటైర్మెంట్ లైఫ్ని కనుక మనం ఏజ్ లైఫ్ ఎక్స్పెక్టెన్సీ వీటిని కనుక తక్కువగా అంచనా వేస్తే కనుక మనం తీసుకున్న కార్పస్ చాలా తొందరగా అయిపోతుంది.
ఓకే.
సో మనకు ఇండియాలో కనుక చూస్తుంటే లైఫ్ ఎక్స్పెక్టెన్సీ అనేది పెరుగుతూ ఉంది. Every decade it is increasing.
హ్మ్.
So Covid అప్పుడు కొంచెం ఫాలో అయింది, కానీ ఇప్పుడు మోస్ట్లీ 72 అలా ఉంది. దాని అర్థం ఏంటి, యావరేజ్న ఒక పర్సన్ 72 ఇయర్స్ ఉంటారు. అంటే కొంతమంది 80 ఇయర్స్ ఉండొచ్చు, కొంతమంది రివర్స్లో 66, 65లో కూడా ఉండొచ్చు.
అవును.
సో చాలామంది ఏంటంటే ఓకే 72 అంటే నేను నెక్స్ట్ 12 ఇయర్స్ మాత్రమే ప్లాన్ చేసుకుంటా అంటున్నారు.
హ్మ్.
బట్ మీరు 60స్కి వెళ్ళేసరికి అది ఇంకా 80కి కూడా వెళ్ళొచ్చు. మనకి advancement of medical Technology వల్ల మనకి డాక్టర్లు ఏదో ఒకటి చేసి అయితే ఆ పర్సన్ అయితే బతికించగలుగుతున్నారు.
treatments. హ్మ్.
సో ఒకప్పుడు కనుక మీరు చూసుకుంటే ఒక 50 ఏళ్ళ క్రితం సో హార్ట్ స్ట్రోక్ వచ్చింది. సో మోస్ట్లీ అక్కడ విలేజెస్లో ఉండే వాళ్ళకి ఏంటంటే ఆ మెడికల్ ఫెసిలిటీ అవైలబుల్ ఉండేది కాదు కాబట్టి ఆ పర్సన్ ఉండేవాళ్ళు కాదు. బట్ ఇప్పుడేంటి మనకు కొంచెం ఈ రోడ్స్ వీటన్నింటినీ డెవలప్ అవడం వల్ల ఈజీగా తీసుకెళ్ళగలుగుతున్నారు యాక్సెస్ టు హాస్పిటల్. సో డాక్టర్లు ఏదో ఒకటి చేసి బతికించగలుగుతున్నారు.
హ్మ్.
ఒకప్పుడు ఓపెన్ హార్ట్ సర్జరీ అనేది చాలా పెద్ద వ్యవహారం.
అవును.
బట్ ఇప్పుడు అది చాలా కామన్ అయిపోయింది వినే వాళ్ళకి కూడా. సో ఈ 45 ఇయర్స్ ఉన్న వాళ్ళకి ఏంటంటే మెయిన్గా మిస్టేక్స్ ఎక్కడ చేస్తారంటే, నేను గమనించింది ఏంటంటే 3 టైప్స్గా ఉంటాయి. ఒకటి ఏంటంటే నాకు టైం ఉంది అనుకుంటారు.
యాహ్!
సో ఇంకా నాకు ఒక 10 to 15 years time ఉంది కదా, నేను ప్లాన్ చేస్తాను. బట్ బిలీవ్ మీ మేడం, ఈ టైం అనేది చాలా తొందరగా గడిచిపోతుంది.
హ్మ్.
సో వాళ్ళకి మోస్ట్లీ 10th class చదివే పిల్లలు ఉన్నారనుకుందాం. సరే ఇప్పుడు కాదు, ఒక 2 ఇయర్స్ తర్వాత ప్లాన్ చేద్దాం, పిల్లలు కాలేజీకి వెళ్తారు, నాకు సెటిల్ అవుతాను అనుకుంటే. బట్ అప్పుడేమవుతుందంటే వాళ్ళ ఫీజులు పెరిగిపోతాయి.
యాహ్!
ఇప్పుడు 10th class ఉంటే 2 lakhs అయ్యే వాళ్ళు ఇంటర్మీడియట్కి వెళ్తే 4-5 lakhs pay చేయాల్సి వస్తుంది. సో అప్పుడు పెట్టాలని అడిషనల్ సేవింగ్స్ వాళ్ళ ఫీజెస్కి వెళ్ళిపోతాయి. సరే ఇప్పుడు కాదు, వాళ్ళు కాలేజీకి వెళ్ళిన తర్వాత చేద్దాం. కాలేజీకి వెళ్తే మోస్ట్లీ వాళ్ళు హాస్టల్స్ కట్టి వెళ్ళిపోతారు, కొంచెం ఇంట్లో ఉంటారు, కొంచెం ఖర్చులు తగ్గుతాయి అనుకుంటే అక్కడ ఇంకా ఫీజు పెరిగిపోతుంది.
హ్మ్.
ఇంకా అక్కడ కూడా చేసేది ఏముండదు. తర్వాత చూస్తే వాళ్ళ మ్యారేజెస్ వస్తాయి. సో స్పీడ్గా చూస్తుండగానే ఆ టైం అంతా అయిపోతూ ఉంటుంది. మనం కనుక ఈ 45 ఏజ్ అనేది చాలా యాక్చువల్లీ మనకి ఇచ్చే చివరి అవకాశం.
ఓహ్!
ఇక్కడ కనుక మనం డీలే చేస్తూ ఉంటే కనుక మనకి ఆ ఎఫెక్ట్ అనేది చాలా ఎక్కువ పడుతూ ఉంటుంది.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసరికి చాలామంది ఏంటంటే బ్యాంక్ ఎఫ్డీస్ చేస్తారు, లేదా ప్లాట్స్ కొనుక్కొని ఉంచుతారు, లేదా ఎండోమెంట్ ఇన్సూరెన్స్ పాలసీస్ ఉంటాయి.
హ్మ్.
వాటి ద్వారా రిటైర్మెంట్ ప్లాన్ చేసుకుందాం అనుకుంటారు.
హ్మ్.
ఇక్కడ ప్లాట్స్ అయితే నాకు గుర్తొచ్చింది, ఒక ఆయన అయితే నాకు ఫైనాన్షియల్ ప్లానింగ్ వచ్చినప్పుడు ఆయన మొత్తం ప్లాట్స్ కొనేవాడు.
ఓకే. హ్మ్.
సో ప్లాట్స్ కొని రిటైర్మెంట్ దాని ద్వారా సెల్ చేసి చేద్దాం అనుకున్నాడు. బట్ తీరా అవసరం వచ్చినప్పుడు అది అమ్ముడుపోవట్లేదు.
అప్పటికప్పుడు అమ్ముడు పోవాలంటే కాదది.
సంవత్సరం అయిందంట మేడం, స్టిల్ జరగలేదు.
హ్మ్.
ఈవెన్ ప్లాట్సే కాదు, ఈవెన్ ఈ అపార్ట్మెంట్స్ కూడా అంత తేలిగ్గా ఇప్పుడు అమ్ముడుపోవట్లేదు.
హ్మ్.
సో వీళ్ళు ఏంటంటే ఒక ప్రైస్ చెప్తారు, ఇప్పుడు మార్కెట్ ఏమో అంత ప్రైస్కి వాల్యుయేషన్ ఇవ్వట్లేదు, వీళ్ళేమో తగ్గరు.
హ్మ్.
సో నా దగ్గరకు వచ్చే క్లయింట్స్ చాలామంది 1 year పైగా అపార్ట్మెంట్ సేల్ చేయడానికి ఇబ్బంది పడుతున్నారు.
హ్మ్.
అదేదో ప్రైమ్ లొకేషన్లో పక్కనే ఉంటే వెంటనే అయిపోవచ్చేమో, కానీ మనం అనుకున్నంత ఈజీగా అయితే అవ్వట్లేదు.
యాహ్!
ఇన్సూరెన్స్ పాలసీస్లో ఇంకా చాలామంది మిస్టేక్ అవుతారు. ఒక జేఎన్టీయూ ప్రొఫెసర్, మా ఆఫీస్ జేఎన్టీయూకి ఎదురుగానే ఉంటుంది హైదరాబాద్లో. సో ఆయన వచ్చారు ప్లానింగ్కి.
హ్మ్.
ఆయన 2005 ఆ టైంలో ఇన్సూరెన్స్ పాలసీ కట్టారంట.
ఓకే.
అప్పట్లోనే ఇయర్లీ 1,00,000 రూపాయలు కట్టేవాళ్ళు. సో ఆయనకి చెప్పింది ఏంటంటే మీరు 21 years కట్టండి, మీకు ఆల్మోస్ట్ ఒక 50 lakhs వస్తుంది.
హ్మ్.
2005లో 50 lakhs అంటే వాళ్ళ ఊర్లో దాదాపు 20 ఎకరాలు కొనేయచ్చు.
హ్మ్.
ఆయన ఇంకా అసలు he was so much fascinated by the agent words. So చాలా కష్టమైనా కానీ కట్టేశాడంట. ఆల్మోస్ట్ ఒక అప్పట్లో 30,000 ఎంతో శాలరీ వస్తుందంట. మంత్లీ ఆర్డీ చేసి పోస్ట్ ఆఫీస్లో వచ్చిన అమౌంట్స్ ఇన్సూరెన్స్ ప్రీమియమ్స్ కట్టేవాడు.
హ్మ్.
తీరా ఇప్పుడు 25లో అంటే లాస్ట్ ప్రీమియం కట్టాడు. ఎంత ఎస్టిమేషన్ వస్తుందని చూసుకుంటే 50 రాలేదు కానీ 44, 45 వరకు వస్తుందని చెప్పారు.
హ్మ్. ఓకే.
బట్ అక్కడ ఒక ఎకరమే 50 lakhs పైన అయిపోయింది.
నిజమే.
సో అంటే ఇన్ఫ్లేషన్ మనం తక్కువగా ఊహిస్తే కనుక ఇలాంటివి అయితే జరుగుతాయి. ఇంకోటి ఏంటంటే ఇంకా బడ్జెట్ వేసుకోరు చాలామంది.
అనవసరమైన ఖర్చులు తగ్గించరు. అనవసరమైన ఖర్చులు అంటే నేను ఒక క్లయింట్ చూశాను బెంగళూరు వెళ్ళినప్పుడు. సో రిఫరెన్స్ మీద ఒక క్లయింట్ వాళ్ళ ఫ్రెండ్స్ని పిలిచారు.
ఓకే.
సో నేను వాళ్ళ ఫైనాన్స్ నేను అనలైజ్ చేస్తున్నాను. Both wife and husband are vice president లెవెల్లో ఉంటారు. ఒకళ్ళు వచ్చేసి ఈవైలో వర్క్ చేస్తారు, ఇంకొకళ్ళు వచ్చేసి కాగ్నిజెంట్. సో బోత్ మొత్తం హై లెవెల్ ఎర్నింగ్ ఉంటుంది, ఇంట్లో మెయిడ్ ఉంటారు. బట్ స్టిల్ వాళ్ళు మంత్లీ 30,000 to 40,000 rupees Swiggy జొమాటోలో ఆర్డర్ చేస్తున్నారు. మెయిడ్కి మళ్ళీ full time maid.
మళ్ళీ Salary ఉంటుంది అలాగే.
యా. సో ఇలాంటి అన్వాంటెడ్ ఖర్చులను అసలు ఐడెంటిఫై చేయరు, ప్రాపర్ బడ్జెటింగ్ ఉండదు. ఇలాంటప్పుడు ఏమవుతుంది, మనకు రిటైర్మెంట్ అప్పుడు అసలు అమౌంట్ ఎంత అవసరం అవుతుంది ఏం మనం తెలుసుకోలేము. సో ఈ మెయిన్గా ఈ 3 టైప్స్ ఆఫ్ మిస్టేక్స్ చేస్తూ ఉంటారు. Even 45 age is also very good age to start. కాకపోతే ఇక్కడ ఏంటంటే మనకి డిసిప్లిన్ అనేది ఉండాలి. డిసిప్లిన్ ఉండి కంటిన్యూటీ కనుక చేస్తూ ఉంటే కనుక మనం ఫినాన్షియల్ ప్లానింగ్ చేసి రిటైర్మెంట్ మొత్తం కవర్ చేయొచ్చు. యాక్చువల్లీ 40sలో ఉన్నప్పుడు వాళ్ళకి ఏంటంటే ఫినాన్షియల్గా క్రమశిక్షణ అనేది చాలా బాగుంటుంది. మీకు లేట్ 20sలో ఉన్నంత ఇండిసిప్లినిటీ అక్కడ ఉండదు. ఎందుకంటే వాళ్ళకి తెలుస్తుంది, వాళ్ళు చూస్తూ ఉంటారు. 45sలో ఉన్న వాళ్ళంటే 50 వాళ్ళు కూడా వాళ్ళు చూస్తూ ఉంటారు కాబట్టి ఓకే మనం రాంగ్ చేస్తే ఇలా అవ్వచ్చు, ఇలాంటివన్నీ వాళ్ళకి తెలుస్తూ ఉంటాయి. ఇది ఒక కేసు చెప్తాను మేడం. లాస్ట్ ఇయర్ నా దగ్గరికి క్లయింట్ వచ్చారు.
ఓకే.
సో ఆయన IT employee, డెవాప్స్లో వర్క్ చేస్తూ ఉంటారు. సో మోస్ట్లీ శాలరీ 1.5 lakh అయితే వస్తుంది. నార్మల్గా అందరిలాగే హోమ్ లోన్ అయితే తీసుకున్నాడు ఒక 40,000, 30,000 హౌస్ ఎక్స్పెన్సెస్ అవుతాయి. ఒక 3 to 4 lakhs change ఎంతో వాళ్ళ సన్కి ఇంటర్మీడియట్ ఫీజు కడుతూ ఉంటాడు అప్పుడు. సో మిగిలింది ఏంటంటే 45 to 50K అయితే మిగులుతుంది. ఆయనకు అసలు లాస్ట్ ఇయర్ వరకు రిటైర్మెంట్ ప్లాన్ అనేది అసలు థాటే లేదు. ఉన్నది మొత్తం చిట్స్ కడదాము, లేకపోతే ఎక్కడైనా ప్లాట్స్ తీసుకుందాము, అలాంటి థాట్స్లోనే ఉంది. యాక్చువల్లీ ఏంటంటే వాళ్ళ ఆఫీస్లో 2 years back ఒకరు రిటైర్ అయ్యారంట. సో ఆల్మోస్ట్ ఒక 60 lakhs ఎంతో వచ్చాయి. అప్పుడు ఏంటంటే ఆయన ఓన్ హౌస్ ఉంది ఆయన రిటైర్ అయిన పర్సన్కి. సో పిల్లలు కూడా వెల్ సెటిల్డ్, పిల్లలు డిపెండెంట్ కాదు. సరే ఇంక ఎందుకులే రిస్క్ తీసుకుందామని చెప్పేసి, రిస్క్ తీసుకోవటం ఎందుకులే అని చెప్పేసి ఈ 60 lakhsని స్టేట్ బ్యాంక్లో ఎఫ్డీ చేశారు. కొంత పోర్షన్ ఏమో సీనియర్ సిటిజన్ స్కీమ్స్లో పెట్టారు, బ్యాంక్ మేనేజర్ చెప్పారని. So everything is going fine. 1 year బాగానే నడిచింది. He's getting around 4 lakhs interest. So పెద్ద ఖర్చులు కూడా ఏమి ఉండవు కాబట్టి రిటైర్ అయ్యారు కాబట్టి that's going very fine.
పనికొస్తుంది అది.
But తర్వాత ఇయర్ ఏమైందంటే ఆయనకి హార్ట్ ఇష్యూ వచ్చింది, సర్జరీ అవసరమైంది.
ఓకే.
ఆల్మోస్ట్ 10 lakhs. ఆయనకైతే కంపెనీలో ఉంటే కనుక కంపెనీ పాలసీ ఉండేది, ఇప్పుడు లేదు. బట్ స్టిల్ వాళ్ళ డాటర్కి అయితే పాలసీ ఉంది, పేరెంట్స్ని ఇంక్లూడ్ చేశారు. సో సర్జరీ కాస్ట్ మొత్తం they paid from the insurance company. కానీ పోస్ట్ సర్జరీ ఉంటుంది కదా మేడం, మెడికల్ బిల్స్ ఇవన్నీ మనం ట్యాబ్లెట్స్ తీసుకుంటే ఇవన్నీ మంత్లీ 10,000 అవుతున్నాయంట.
అవును.
దీంతోపాటు క్వార్టర్లీ టెస్ట్ల మీద ఒక 15,000 to 20,000 next అవుతుందంట. ఇది ఆయన ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఇప్పుడు చూస్తే వాళ్ళ వైఫ్కి నీ రీప్లేస్మెంట్ సర్జరీకి అవసరం వచ్చింది. సో సర్జరీ కంపెనీ వాళ్ళు పే చేస్తారు ఎట్లాగో, సిన్స్ వాళ్ళ పేరెంట్స్ ఇన్సూర్డ్ కాబట్టి.
యాహ్!
బట్ తర్వాత ఫిజియోథెరపీ సెషన్స్, మళ్ళీ తర్వాత వచ్చే పోస్ట్ మెడికల్ ఎక్స్పెన్సెస్, ఇవన్నీ ఎలా? ఆయన ఇప్పుడు చూస్తేనేమో ఇంట్రెస్ట్ రేట్లు ఏమో పడిపోతున్నాయి, 6% వచ్చాయి. సో అంటే ఇప్పుడు ఏంటంటే ఆయన 60 lakhs మీద 3.6 lakhs almost వస్తూ ఉంటాయి.
హ్మ్.
సో నేను ఆ రోజు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా కాస్ట్ పెరుగుతుంది, మెడికల్ ఇన్ఫ్లేషన్ వస్తుంది, లేదా మనకు లైఫ్ స్టైల్ ఎక్స్పెన్సెస్ పెరుగుతాయని. కరెక్ట్గా ప్లాన్ చేస్తుంటే కనుక నాకు ఇంత కష్టపడేవాడిని కాదు.
ఇంత బర్డెన్ పడకపోయేది.
యా, ఇప్పుడంటే యాజ్ ఆఫ్ now okay, నేను ఏదో ఒక విధంగా మేనేజ్ చేయగలను. బట్ ఇంకా రేట్లు పెరిగితే ఏంటి, మీరు మాత్రం ఈ మిస్టేక్ చేయొద్దు, ముందే కన్సల్ట్ అవ్వండి ఎవరినైనా ఎక్స్పర్ట్స్ని, మీరు ముందుగానే ప్లాన్ చేసుకోండి, క్యాష్ ఉండేటట్లు పెట్టుకోండి అని చెప్పారు.
హ్మ్.
అది ఆయన బ్రెయిన్లో 2 months పాటు తొలిచేసింది.
ఓకే.
సో తర్వాత ఇక్కడ నన్ను కన్సల్ట్ అయ్యారు. సో నేను కూడా ఆయన ఫైనాన్సెస్ మొత్తం చూశాను. సో చూసినప్పుడు ఆల్మోస్ట్ ఒక 50,000 వరకు మిగులుతుంది. అండ్ హెల్త్ ఇన్సూరెన్స్ అయితే ఒక 10 lakhs ఉంది. అండ్ ఈ హోమ్ లోన్ ఈఎంఐ మోస్ట్లీ ఒక 10 years clear అయ్యేటట్లు పెట్టుకున్నాడు.
హ్మ్.
ఎందుకంటే అంత ముందు ఎక్స్ట్రా వచ్చేంత పే చేసేసేవాడు కాబట్టి ఒక 10 yearsలోనే ఆటోమేటిక్గా అయిపోయేటట్లు ఉంది. సో నేనేం చేశానంటే ఒక 15 years plan ఇచ్చాను. ఫస్ట్ ఏంటంటే అట్లీస్ట్ ఒక 30,000 రూపీస్ మంత్లీ మీరు ఇన్వెస్ట్ చేయండి ఒక డైవర్సిఫైడ్ ఫండ్లో. సో that మనకి 12% వచ్చినా కానీ మనకి ఆఫ్టర్ 15 years 2 crores వస్తుంది. ఈ 2 crores ఎందుకంటే మీకు ఇందాక చెప్పాను, ఆయనకి మంత్లీ 30,000 ఎక్స్పెన్సెస్ అవుతున్నాయి. 15 years తర్వాత చూస్తే at least 3 times normal inflation ప్రకారమైనా వెళ్తుంది, అంటే 1 lakh వరకు రావచ్చు.
హ్మ్.
ఈ 1 lakh రావాలంటే ఏం చేయాలి, అట్లీస్ట్ నాకు 2 crores ఉన్నాయనుకోండి, నేనే గవర్నమెంట్ బాండ్లో పెట్టినా కానీ స్టేట్ బ్యాంక్లో FD చేసినా కానీ నాకు 1 lakh every month వస్తుంది. సో ఆ 2 crores ఫిగర్ని అలా అరైవ్ అయ్యాం. సో దానికి ఏం చేయాలో చెప్పాను. నెక్స్ట్ ఏంటంటే మెడికల్ ఎమర్జెన్సీస్ రావచ్చు. సో మనం అంతా బాగానే ప్లాన్ చేస్తాం, రేపు ఏదైనా ఎమర్జెన్సీ వస్తే ప్రాబ్లం అవుతుంది.
అవును. అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా వస్తాయి.
సో ఆయనకున్న ఇమీడియట్గా ఉన్న 10 lakhs పాలసీని అట్లీస్ట్ 20 or 25 lakhsకి ఇంక్రీజ్ చేయమన్నాం. అండ్ ఎమర్జెన్సీ ఫండ్గా అట్లీస్ట్ ఒక 4 to 5 lakhs అనేది పెట్టుకోమన్నాం. అదేం ఇమీడియట్గా అవ్వదు, 1-1.5 year పీరియడ్లో అవుతుంది.
హ్మ్.
సో అండ్ ఎవ్రీ ఇయర్ దీన్ని రివ్యూ చేసుకుందాం. ఎందుకంటే ఇప్పుడు నేనేంటంటే ఆయనకు 1.5 lakh మీద ప్లాన్ ఇచ్చాను. రేపు ఏదో మంచి కంపెనీ షిఫ్ట్ అయ్యాడు, ఆయన 1.5 lakh కాస్త 2.5 lakhs అయింది అనుకోండి, ఎక్స్పెన్సెస్ కూడా అదే రేంజ్లో పెరుగుతాయి.
ట్రూ.
చాలామంది అనుకుంటారు శాలరీ పెరిగితే మనకి ఇంకా ఎక్కువ రిలీఫ్ వస్తుందని, అలా ఏముండదండి, మీ ఎక్స్పెన్సెస్ కూడా అదే రేంజ్లో పెంచుకుంటూ వెళ్ళిపోతారు. కాబట్టి ప్లాన్ అనేది డైనమిక్గా ఉండాలి, స్టాటిక్గా ఉండదు.
హ్మ్. హ్మ్.
సో ఎవ్రీ ఇయర్ మనకు ఉన్న ఎక్స్పెన్సెస్ ఏంటి, దాని ప్రకారం మనం ప్లాన్ని కస్టమైజ్ చేసుకుంటూ వెళ్ళాలి. సో మనం ఈ ప్లాన్ని ప్రోగ్రెస్ వైజ్గా చూసుకుంటూ ఓకే ఎంత రీచ్ అయ్యాం, 5% రీచ్ అయ్యాం, 10% రీచ్ అయ్యాం, చేంజెస్ ఏమైనా చేయాలా, ఇలా మెజర్ చేసుకుంటూ వెళ్తే సరిపోతుంది.
హ్మ్.
సో మన ఆడియన్స్ కూడా దీన్ని రిటైర్మెంట్ ప్లానింగ్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఏం చేయాలంటే వాళ్ళ కరెంట్ సిచ్యువేషన్ అసెస్ చేసుకోవాలి.
యాహ్!
అసలు ఏంటి సిచ్యువేషన్, వాళ్ళకి ఇన్కమ్ సోర్సెస్ ఏంటి, ఎక్స్పెన్సెస్ ఏంటి, వాళ్ళకి ఫ్యూచర్లో ఏమైనా ప్యాసివ్ సోర్సెస్ ఉన్నాయా. కొంతమంది ఉంటారు, they will buy rent వచ్చే ఈ ప్రాపర్టీస్ కొంటూ ఉంటారు. సో అదేంటంటే రెంట్ వచ్చినప్పుడు వాళ్ళకి ఏంటంటే వర్క్ చేయకపోయినా ఇన్కమ్ వస్తుంటుంది కదా, దాన్ని కన్సిడర్ చేయొచ్చు. కొంతమంది ఉంటారు ఓన్లీ రెంట్ రాని అసెట్స్ కొంటారు, వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది ఫ్యూచర్లో. సో ఇప్పుడు నాకు ఎంత అవుతుంది ఖర్చు, దీన్ని నాకు ఫ్యూచర్లో ఎంత అవ్వచ్చు. సో ఈ సిచ్యువేషన్ మొత్తం మనం అసెస్ చేసుకోవాల్సి వస్తుంది. తర్వాత మన రిటైర్మెంట్ గోల్స్ని మనం డిఫైన్ చేసుకోవాలి. కొంతమంది ఏంటంటే రిటైర్మెంట్ అయిన తర్వాత టూర్స్ వేస్తారు చాలామంది.
అప్పటిదాకా వెళ్ళలేకపోయాం, ఇప్పుడు వెళ్ళాలి.
సో వీటన్నిటికీ బడ్జెట్ ఎంత అవుతుంది, సో వీటన్నిటిని చూసుకోవాలి. సో నాకు ఒక క్లయింట్ వచ్చారు, ఆయన రిటైర్మెంట్కి 3 months, yearly 3 months ఇటలీలో ఉండాలనుకుంటున్నాడంట.
ఓకే, ప్లానింగ్ ఉందా?
యా. సో ఇప్పుడు ఏంటంటే ఇటలీలో ఉండాలంటే ఎంత ఖర్చు అవుతుంది, వీటన్నిటిని మనం చూసుకుంటూ వెళ్ళాల్సి వస్తుంది. సో ఇప్పటి వరకు ఏంటంటే ఈ టెన్షన్స్ వీటి వల్ల రెస్పాన్సిబిలిటీస్ ఫ్యామిలీస్ వల్ల చేయలేకపోయాను, ఇక్కడి నుంచి అయినా నా కోసం నేను చేయాలనుకుంటున్నాను అలా చెప్పారు. సో దానికి ఎంత అవుతుంది, వీటన్నింటిని మనం చూసుకోవాలి. ఈ ప్లాన్ వేసుకున్నప్పుడు అడిక్వేట్గా మనం కాంటిజెన్సీ ఫండ్ కూడా ఉండాలి. ఎందుకంటే అన్నీ అనుకున్నట్టే జరిగితే ఓకే, బట్ లైఫ్ అనేది లాట్ ఆఫ్ అన్సర్టినిటీస్తో ఉంటుంది. కాబట్టి మనం కాంటిజెన్సీ ప్లానింగ్ కూడా తీసుకోవాలి. అంటే ఎమర్జెన్సీ ఫండ్స్ పెట్టుకోవాలి, good amount of health insurance అనేది తీసుకోవాలి. సో ఇలా చేసుకొని రిటైర్మెంట్ దగ్గరకు వచ్చినప్పుడు passive sources of income create చేసుకోవాలి. It can mean SWP or senior citizen fund, లేకపోతే మంచి రెంటల్ ఈల్డ్ వచ్చే ప్రాపర్టీస్ని కన్వర్ట్ కొనటం కానీ, మనకి పనికిరాని ఏదైనా అసెట్స్ని కన్వర్ట్ చేయడం కానీ, ఇలాంటివి మనం చేసుకుంటూ ఉండాలి. అప్పుడు ఏంటంటే మనం రిటైర్మెంట్ దగ్గరకు వచ్చేటప్పుడు క్యాష్ ఈల్డింగ్ అసెట్స్ని మనం క్రియేట్ చేసుకోవాలి. సో ఇలా చేసుకుంటే మనం రిటైర్మెంట్ని ఈజీగా వెళ్ళొచ్చు. సో అంటే రిటైర్మెంట్ అంటే చాలామంది ఏంటంటే ఒక ప్రాజెక్ట్గా తీసుకుంటారు. అది అలా కాదు, ఒక లాంగ్ టర్మ్ గోల్గా పెట్టుకొని దాన్ని ఎవాల్యుయేట్ చేసుకొని ఎవ్రీ ఇయర్ మనం దాన్ని ఎంతవరకు వెళ్తున్నాం ఇలా తీసుకుంటూ వెళ్ళాలి. అండ్ టైం తక్కువ ఉంది కదా నేనేం చేస్తాను అనుకునే దానికన్నా తక్కువ టైంలో అయినా కానీ మనం ఎంత కన్సిస్టెంట్గా పెడుతున్నాం, so that will define our retirement progress. So even ఒక 15 years ఉన్నా కానీ నేను మంత్లీ 15,000 పెడుతున్నాను, డిసిప్లిన్గా పెట్టాను, that will create me 1 crore odd. So నాకు అట్లీస్ట్ అనుకున్న దాంట్లో 50% అయినా నేను అచీవ్ అవుతాను. So discipline is very very important.
Yes అండి, thank you so much sir.
Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.